Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా ఫంక్షన్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో కావ్యని చూసి కనకమైతే ఇక అమ్మ కావ్య ఎలా ఉన్నావే, మహారాణిలా కనిపిస్తున్నావు అని చెప్పి ఇక కనకమైతే కావ్యని ముద్దాడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న రుద్రాణి అయితే రాజ్కి భార్య కదా, మరి మహారాణి కాకపోతే ఇంకేమవుతుంది? చాలా తెలివిగా బాగానే ప్లాన్ చేసి కూతుర్ని ఈ ఇంటికి కోడల్ని చేసావు. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలివి కనకం. ఇంట్లో ముగ్గురు కూతుర్లకి భలే సెట్ చేసావు. కాకపోతే చిన్న కూతురికి నువ్వు అనుకున్నది వర్కౌట్ అవ్వలేదు అని చెప్పి రుద్రాణి అయితే ఇక కనకానికి డైలాగ్ వేస్తుంది. రుద్రాణి మాటలకి పక్కనే ఉన్న ఇందిరాదేవి అయితే, రుద్రాణి ఫంక్షన్కి వచ్చిన గెస్ట్లతో ఇలాగైనా మాట్లాడేది? నువ్వు మర్చిపోయావేమో, నీ కొడుకు కూడా స్వప్నని వలలో వేసుకుని పెళ్లి పీటల మీద నుంచి ఎత్తుకు వెళ్ళిపోయాడు, అది మర్చిపోయి మాట్లాడుతున్నావు అని చెప్పడంతో, అమ్మా నువ్వు నా కొడుకునంటున్నావు, తన కూతురు కూడా నా కొడుకుని తన వలలో పడేలా చేసుకుంది కదా అని చెప్పడంతో, మర్చిపోయావా రుద్రాణి, అసలు స్వప్నని ఎవరికిచ్చి పెళ్లి చేయాలనుకున్నామో మర్చిపోయినట్టున్నావు అని చెప్పి పక్కనే ఉన్న అపర్ణ అయితే ఇక గుర్తు చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి, ఆపండర్రా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ గొడవలేంటి? అయినా రుద్రాణి నీకు గొడవ పడందే కడుపు నిండదా అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక రుద్రాణి నోరు మూయిస్తుంది. అమ్మ ఎప్పుడు నన్నే అంటావు, కానీ చూసావుగా నీ కోడలు ఎంతలేసి మాటలంటుందో అని అంటుంటే, రుద్రాణి ఒక్కసారి చెప్తే అర్థం కాదా, గొడవ పెద్దది చెయ్యమాకు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రుద్రాణి మీద గట్టిగా అరుస్తుంది. ఇక రుద్రాణి ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అవ్వడంతో ఇక కావ్య అయితే, అమ్మమ్మ గారు నాకు ఎందుకో కంగారుగా ఉంది, ఆయన అసలు ఫంక్షన్కి వస్తారో రారో అని భయంగా ఉంది అని అనడంతో ఇంతలో రాజ్ కారు వచ్చి ఆగుతుంది. ఇక రుద్రాణి అయితే, అదిగో రాజ్ వచ్చేశాడు, మహారాణి వచ్చేసింది కదా, మరి రాజు రాకుండా ఉంటాడా, రాజు కూడా వచ్చేశాడు, ఇక ఫంక్షన్ మొదలు పెడదామా అని చెప్పి రుద్రాణి అంటుంటే ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే, మరి ఫంక్షన్ మొదలు పెట్టకపోతే ఇంకేం చేస్తారు రుద్రాణి, అయినా రాజేంటి రాకుండా ఇంకా అక్కడే నుంచున్నాడు అని అనుకుంటుండగా ఇక రాజ్ కారులో నుంచి కిందకైతే దిగుతాడు. కిందకి దిగిన రాజ్ డైరెక్ట్గా ఫంక్షన్ దగ్గరికి రాకుండా తన వెనక సీట్ని ఓపెన్ చేస్తూ ఉంటాడు. వెనక డోర్ని ఓపెన్ చేస్తున్న రాజ్ వైపు ఇక రుద్రాణి చూస్తూ, ఏంటి రాజ్ ఏంటి వెనక డోర్ ఓపెన్ చేస్తున్నాడు, కొంప తీసి కావ్యకి బహుమతులేమీ మోసుకురావట్లేదు కదా అని రుద్రాణి తెగ కంగారు పడిపోతుంది. అయ్యో రుద్రాణి, నువ్వేమి కంగారు పడమాకు, నా కొడుక్కి ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అంతా తెలుసు, నువ్వు ఎందుకు అనవసరంగా కంగారు పడతావు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక రాజైతే తన వెనక సీట్లో కూర్చున్న తన ఫ్రెండ్ శ్వేతని తీసుకొని వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది, కళ్ళు పెద్దవి చేస్తుంది. ఇక రాహుల్ అయితే ఏంటి రాజ్ ఏంటి శ్వేతని తీసుకుని వస్తున్నాడు? అసలు శ్వేతని రాజ్ ఫంక్షన్కి పిలిచాడా? లేకపోతే మమ్మీ నీకు ఆఫీస్లో రాజ్ తన ఫ్రెండ్తో క్లోజ్గా మూవ్ అవుతున్నాడని చెప్పాను కదా, అది చూసే ఈ కావ్య ఆఫీస్కి వెళ్తుందని చెప్పాను కదా, అదిగో తానే శ్వేత అని చెప్పడంతో ఓ శ్వేత అంటే తినేనా, అయితే ఈ అమ్మాయి వల్లేనా కావ్య ఆఫీస్కి వెళ్తుంది? ఏంటి రాజేంటి ఎవరో అమ్మాయిని తీసుకొస్తున్నాడు, ఇక్కడ కానుకలు కాదు ఏదో బాంబులు పేలేలా ఉంది అని చెప్పి రుద్రాణి అయితే చిన్నగా డైలాగ్ వేస్తుంది. రుద్రాణి నువ్వు కాసేపు నోరు మూసుకుంటే అందరం ప్రశాంతంగా ఉంటాం అని ఇక అపర్ణ అంటుంది. రాజ్ శ్వేతని తీసుకుని వస్తుంటే ఇక కావ్య అయితే తన కళ్ళల్లో కన్నీళ్లు బొటబొట కారిపోతుంటాయి. ఇక ఇందిరాదేవి అయితే కావ్య ఏంటమ్మా అలా ఉన్నావు, నువ్వు చెప్పిన అమ్మాయి తనేనా? అసలు వీడి వాలకమేంటో నాకు అర్థం కావట్లేదు, రానివ్వు, దానికి వాడికి రెండు కాళ్ళు విరక్కొడతాను. అసలు ఇక్కడ ఫంక్షన్ జరుగుతుంటే ఫంక్షన్కి డైరెక్ట్గా దాన్నే తీసుకుని వచ్చేశాడు వీడు, చెప్తా వీడి పని అని చెప్పి ఇక ఒక అడుగు ముందుకు వేయబోతుంటే అమ్మమ్మగారు వద్దు, ఇప్పుడు అదేమి చెయ్యొద్దు, ఆగండి అమ్మమ్మగారు, ఎందుకు ఆవేశపడతారు? మీరనుకున్నట్టు నేను పొరపాటు పడినట్టు అదేమి కాదు కదా, కేవలం కేవలం నా నుంచి విడిపోవడానికే కదా ఆయన తనని అడ్డం పెట్టుకుని అలా మాట్లాడారు. తాను కూడా ఒక ఆడపిల్లే, అందరి మధ్యలో తనని ఒక మాట అంటే మళ్ళీ తన క్యారెక్టర్కే చెడ్డ పేరు వస్తుంది, వద్దు అదేం చెయ్యొద్దు అని చెప్పి ఇక కావ్య అయితే పెద్దావిడ్ని ఆపుతుంది. ఇక కావ్య అన్న మాటలకి పెద్దావిడ ఇదిగో ఈ మంచితనం ఈ అమాయకత్వం వల్లే వాణ్ణితో ఆడుకుంటున్నాడు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంది. ఇంతలో అపర్ణ, నానా రాజ్ ఏంటి ఈ ఫంక్షన్కి శ్వేతని కూడా తీసుకొచ్చావు అని అడగడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా అపర్ణ వైపు చూస్తారు. అంటే అపర్ణకి ఆల్రెడీ శ్వేత తెలుసా అన్నట్టుగా వాళ్ళు నోరెళ్ళబడుతూ చూస్తారు. అవును మమ్మీ, శ్వేత ఈ ఫంక్షన్కి ఇంపార్టెంట్ గెస్ట్, ఖచ్చితంగా తినిక్కడికి రావలసిందే, అందుకే నేనే దగ్గరుండి మరి తీసుకుని వచ్చాను అని చెప్పడంతో ఇక రా శ్వేత రా కూర్చో అని చెప్పి ఇక అపర్ణ అయితే శ్వేతని దగ్గరుండి మరి తన పక్కన కూర్చోబెట్టుకుని మర్యాదలు చేస్తుంది. అది చూసిన కావ్య చాలా జలస్గా ఫీల్ అయ్యి, ఏంటమ్మమ్మ ఇలా జరుగుతుంది, ఈయన నా కోసం ఉంగరం తీసుకొస్తారు అనుకుంటే నాకు సవతిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టారు, నేను ఈ ఫంక్షన్లో ఉండనమ్మమ్మ, నేను వెళ్ళిపోతాను అని అంటుంటే, ఆగుతావా, అసలు వాడు ఏం నిర్ణయం తీసుకున్నాడో, ఏం చెప్పాలనుకుంటున్నాడో వాడి నోటితో చెప్పనివ్వు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్యని పట్టుకుని అక్కడే కూర్చోబెడుతుంది. నానా రాజ్, ఇకనైనా ఫంక్షన్ మొదలు పెడదామా అని అంటుంటే, ఆ మొదలు పెడదాం నానమ్మ, కానీ మొదలు పెట్టే ముందు నేను తీసుకున్న నిర్ణయాన్ని ఇంట్లో అందరికీ చెప్పాలనుకుంటున్నాను అని అంటుంటే ఇక కావ్య అయితే, ఏవండి ఇప్పుడు ఏమీ వద్దు, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటుంటే, అదేంటి కళావతి అలా మాట్లాడుతున్నావు, నా నిర్ణయం కోసం నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నావు, పైగా ఇప్పుడు చెప్తాను అనేసరికి వద్దంటున్నావు, నువ్వేనా నా నుంచి విడిపోవాలి అనుకున్నావు, కానీ ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? సరేలే, నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడతావు, కానీ నేను తీసుకున్న నిర్ణయం మీ కుటుంబానికి ఇటు మా కుటుంబానికి తెలియాలి కదా అని చెప్పి ఇక కావ్య చెయ్యి పట్టుకుని బలవంతంగా స్టేజ్ మీదకి తీసుకెళ్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. ఇక శ్వేత అయితే, రాజ్ ప్లీజ్ రాజ్, నువ్వు ఇలా చెయ్యొద్దు అని చెబుతుంటే ఎవరికీ ఏమీ అర్థం కాక అలాగే నోరు వెళ్ళబెట్టి ఇక రాజ్ కావ్య శ్వేతని చూస్తూ ఉంటారు. ఇక రాజ్ అయితే, చూడండి మీరు నా కుటుంబ సభ్యులు, చిన్నప్పటి నుంచి ఈ రాజ్ ఎలా పెరిగాడో, ఎలా ఉంటున్నాడో, ఎలా ఉండబోతాడో అంతా మీకు తెలుసు. అలాగే కావ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళు, ఆంటీ అంకుల్ మీరు కూడా చిన్నప్పటి నుంచి కళావతిని ఎలా పెరిగిందో, ఎలా చూ ఎలా ఉంటుందో అంతా మీకు తెలుసు. కానీ అనుకోకుండా ఈ కళావతి మెడలో నేను తాళి కట్టాను. ఆ తాళి నా ఇష్టం లేకుండానే, నా ప్రమేయం లేకుండానే కట్టవలసి వచ్చింది. తరువాత తనతో అనుకోకుండానే సంవత్సర కాలం ప్రయాణం చేశాను. కానీ ఈ సంవత్సర కాలంలో ఏ రోజు కూడా ఈ కళావతిని నా భార్యగా దగ్గరికి తీసుకోలేదు. కనీసం నా నుంచి ప్రేమని కాదు కదా, జాలిని కూడా చూపించలేదు. తనని ఒక మనిషిలా కూడా ఏ రోజు నేను చూడలేదు. కానీ తను నన్ను భర్తగా నా ప్రేమని పొందడానికి చాలా ప్రయత్నాలు చేసింది. ఇక తను అలసిపోయింది, నా నుంచి విడిపోవాలని నాకు విడాకుల పత్రాలను ఇచ్చింది అని అంటుంటే ఇంతలో రే రాజ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నానమ్మ ప్లీజ్ దయచేసి నన్ను మాట్లాడనివ్వండి. ఈ విడాకుల పత్రాల గురించి, నేను తీసుకున్న నిర్ణయం గురించి ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా తెలియాలి. నేను ఎప్పటికీ కూడా ఓడిపోకూడదు అనుకున్నాను, కానీ ఈ కళావతి దగ్గర ఓడిపోయాను. ఈ విడాకుల పత్రాలని నాకంటే ముందుగానే సంతకం పెట్టి నా చేతిలో పెట్టి నన్ను ఓడిపోయేలా చేసింది. కానీ నేను నా ఓటమిని అంగీకరించను, ఎన్నటికీ అంగీకరించను. అందుకే అందుకే ఈ పత్రాల మీద సంతకాలు పెట్టేసి కళావతి నుంచి శాశ్వతంగా విడిపోవాలి అనుకుంటున్నాను. కళావతి, నువ్వు కోరుకుంది కూడా ఇదే కదా. ఈ పత్రాల మీద నేను సంతకం పెట్టిస్తే నా నుంచి శాశ్వతంగా దూరం అయిపోవాలనే కదా కోరుకున్నావు. ఈరోజు ఈరోజు మనిద్దరి పెళ్లి రోజు. అలాగే నీకు నాతో నీకు ముడిపడ్డ సంఖ్యల నుంచి విడుదలయ్యే రోజు. సంతోషంగా సంతోషంగా నువ్వు ఇక నుంచి నీకు నచ్చినట్టుగా ఉండు అని చెప్పి ఇక కావ్య చేతిలో ఆ విడాకుల పత్రాలను పెడతాడు రాజైతే. ఒక్కసారిగా కావ్య, ఏవండి ఏం మాట్లాడుతున్నారు? అమ్మమ్మ గారు చూశారుగా, ఆయన ఆయన ఈ పత్రాల మీద సంతకం పెట్టారు. నా నుంచి విడిపోవాలని ఈ పత్రాలని నా చేతిలో పెట్టారు. ఇక్కడ ఇంత జరుగుతుంటే మీరేం మాట్లాడరేంటి అమ్మమ్మగారు అని చెప్పి కావ్య అయితే ఇక ఇంద్రాదేవితో మాట్లాడుతూ రాజు వైపు కళ్ళ నిండా నీళ్లతో చాలా బాధగా చూస్తుంది. ఏంటి కళావతి, నీకిష్టమైనట్టుగానే విడాకుల పత్రాల మీద సంతకం పెట్టాను, నువ్వు సంతోషంగా ఉండవాలి కదా, ఇలా ఏడుస్తున్నావేంటి? ఈ ఏడుపు చూడటానికి కాదు నేను నీ చేతిలో పత్రాలను పెట్టింది. My dear family members, మీకు తెలియని విషయం ఏంటంటే, ఇదిగో అక్కడ నుంచుంది శ్వేత, నా చిన్ననాటి స్నేహితురాలు, అలాగే నా కాలేజ్ ఫ్రెండ్, నా స్కూల్ ఫ్రెండ్, అన్నీ అన్నీ తనే. తననే త్వరలో నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నానని ఈ కళావతిని అన్ని విధాలుగా నమ్మించాను. ఎందుకంటే తను నా నుంచి విడిపోవాలని, తన మనసు విరిగిపోవాలని, తన మనసుని ముక్కలు చేయాలని నమ్మించి నా చేతులతో నేనే నా కళ్ళని పొడుచుకున్నాను అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అపర్ణ అయితే, నాన్న రాజ్ ఏంట్రా ఇదంతా అని అంటుంటే, అవును మమ్మీ అవును, ఇన్ని రోజులు కూడా కళావతిని నీ కోడలిగా ఏ రోజు నువ్వు అంగీకరించలేదు. అలాగే నీ మాట ప్రకారమే తనని నేను ఏ రోజు కూడా భార్యగా కాదు కదా, కనీసం సాటి మనిషిలా కూడా తనని చూడలేదు.
కానీ తను ఒక భార్యగా నా బాధ్యతలన్నీ బాధ్యతలన్నింటినీ కూడా సక్రమంగా చూసుకుంది. అలాగే నీకు ఒక మంచి కోడలిగా ఏ రోజు కూడా నీకు చెడ్డ పేరు రాకుండా ఇంటి బాధ్యతలన్నింటినీ కూడా చక్కగా సరిదిద్దింది. కానీ ఈరోజు కళావతికి మిగిలిందేంటి? నా నుంచి బాధ, అలాగే మీ నుంచి విముక్తి అని చెప్పడంతో, లేదండి లేదు, మీరు మీరు విడిపోతే నేను సంతోషంగా ఉంటానని ఎలా అనుకుంటున్నారు? ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతే నాకు విముక్తి దొరికిందని మీరు ఎలా అనుకుంటారు? ఇదే నాకు పెద్ద బాధ. వద్దండి వద్దు, నన్ను నన్ను కారాగారంలో తోసేయద్దు. ఈ పేపర్లను నా చేతిలో పెట్టి నన్ను ఇంకా దూరం చెయ్యొద్దు. మీతో జీవితాంతం కలిసి ఉండడానికి ఆ పత్రాల మీద సంతకం పెట్టాను. కానీ కానీ మీరు ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటారని అస్సలు ఊహించలేదు. వద్దండి అని అనుకుంటూ ఉన్నట్టుండి కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్య అలా పడిపోవడంతో ఒక్కసారిగా రాజు కావ్యని పట్టుకుంటాడు. కళావతి, కళావతి, ఏమైంది నీకు? కళ్ళు తెరువు కళావతి, ఒక్కసారి నీ చేతిలో ఉన్న పేపర్స్ని చూడు కళావతి, కళ్ళు తెరువు అని చెప్పి రాజైతే బోరున ఏడుస్తుంటాడు. ఇక ఇందిరాదేవి అయితే, ఎందుకురా ఎందుకు ఏడుస్తున్నావు? తను ఏమైపోతే నీకెందుకు? తను వద్దనే కదా విడాకుల పత్రాల మీద సంతకం పెట్టించావు. ఇప్పుడు తనని కళ్ళు తెరవమని చెప్తావేంట్రా? ఇంకా ఆ పత్రాలను చూసి తన మనసుని మరింత ముక్కలు చేసుకోవాలనా వాటిని చూడమంటున్నావు అని అంటుంటే, అయ్యో నానమ్మ, నా మనసులో ఏముందో మీకు ఎప్పటికీ అర్థం కాదు. మీరు నేనేం ఆలోచిస్తున్నానో అస్సలు తెలుసుకునేలేరు. అసలు ఆ పత్రాల్లో ఏముందో ఒక్కసారి నువ్వైనా చూడు అని చెప్పి ఇక పెద్దావిడ చేతిలో పెడతాడు. ఇక ఇందిరాదేవి అయితే ఆ విడాకుల పత్రాలని ఓపెన్ చేసి చూస్తే ఆ పత్రాలలో ఒక లెటర్ రాసుంటది. ఆ లెటర్లో, కళావతి నన్ను క్షమించు, నీ మనసుని నా మాటలతో ఎంతో ముక్కలు చేశాను. కానీ నీ మీద నేను ఎంతలాగా ప్రేమని పెంచుకున్నానో నువ్విచ్చిన పత్రాలు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇప్పటికైనా నన్ను క్షమించి నన్ను నీ భార్యగా అంగీకరి భర్తగా అంగీకరిస్తావా? మళ్ళీ నీతో కొత్త జీవితాన్ని నడపాలి అనుకుంటున్నాను, దానికి నువ్వు ఒప్పుకుంటావా అని చెప్పి రాజ్ తన మనసులో మాటల్ని అక్కడ పేపర్ మీద నింపడం ఇందిరాదేవి చూస్తుంది. ఒక్కసారిగా వాటిని చూసి చాలా సంబరపడిపోతుంది. అమ్మ కావ్య, లేగమ్మా లేగు, నీ భర్త నీ ప్రేమని కోరుకుంటున్నాడు, నీతో తన జీవితాంతం సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాడు. చూడమ్మా చూడు, ఒక్కసారి వీటిని చూడు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్యని లేపుతుంది. కానీ ఎంతమంది పిలిచినా సరే కావ్య ఉలుకు పలుకు లేకుండా అలాగే పడి ఉంటుంది. ఇక పక్క నుంచి రుద్రాణి అయితే ఇట్లాంటివన్నీ జరుగుతాయని ఈ స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుని కొంప తీసి పైలోకలు పోయిందా ఏంటి అని అనడంతో ఒక్కసారిగా రాజ్ కోపంగా, అత్తా నా కళావతి గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను, అత్తవని కూడా చూడను అని చెప్పి రాజైతే ఇక రుద్రాణి మీద గట్టిగా అరుస్తాడు. రుద్రాణి భయపడుతూ ఒక అడుగు వెనక్కి వేస్తుంది. కళ్యాణ్ హాస్పిటల్కి ఫోన్ చెయ్యి అని చెప్పడంతో ఇక కళ్యాణ్ అయితే హాస్పిటల్కి ఫోన్ చేస్తాడు. వెంటనే రాజ్ కావ్యని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇక కావ్యని ఎమర్జెన్సీగా డాక్టర్ ఐసీలోకి తీసుకెళ్తారు. డాక్టర్ నర్సులు హడావుడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక రాజ్ అయితే డాక్టర్ ఏమైంది, ఏం జరిగిందో చెప్పటం లేదేంటి అని అంటుంటే, సార్ మమ్మల్ని ట్రీట్మెంట్ చెయ్యనివ్వండి సార్, కాసేపు మీరు అక్కడ ప్రశాంతంగా కూర్చుంటారా అని ఇక డాక్టర్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ నర్స్ బయటకు వస్తుంది. నర్సుని అడిగితే, సార్ డాక్టర్ గారు చెప్పండి మేమేమీ చెప్పలేం సార్ అని ఇక నర్స్ కూడా వెళ్ళిపోతుంది. మళ్ళీ డాక్టర్ బయటకు వస్తుంది. ఇక డాక్టర్ రావడంతో, డాక్టర్ ఏం జరిగిందో చెప్తారా లేదా, లేకపోతే నేను ఇంకో హాస్పిటల్కి నా భార్యని తీసుకువెళ్ళిపోతాను అని రాజైతే డాక్టర్ల మీద సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఇక రాజ్ మాటలకి డాక్టర్, సార్ పేషెంట్కి చాలా సీరియస్గా ఉంది, ఎందుకు సార్ ఇబ్బంది పెడతారు, తను స్లీపింగ్ టాబ్లెట్స్ తీసేసుకుంది అని చెప్పడంతో ఒక్కసారిగా డాక్టర్ చెప్పిన మాటలకి కావ్య అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. రాజ్ సారీ రాజ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక కనకం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా, బాబు నా కూతుర్ని నా కూతుర్ని ఈ స్థితిలో చూసేలా చేశావు, అసలు అసలు నీలాంటి వాడికిచ్చి పెళ్లి చేసి నా కూతురి జీవితాన్ని నాశనం చేశాం. పెళ్లి చేసుకున్న రోజు నుంచి కూడా ఏ రోజు కూడా తను మీ కుటుంబంలో సంతోషంగా లేదు. దుగ్గిరాల వారింటికి కోడలయ్యిందన్న మాటే గాని చివరికి నా కూతురు ఈ స్థితికి వచ్చింది అని చెప్పి కనకం అలాగే కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఇక రాజ్కి చీవాట్లు పెడతారు. రాజైతే ఇక ఏం మాట్లాడలేక కావ్యని ఆ పరిస్థితుల్లో చూసి నోట్లో నుంచి మాట రాక అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇంతలో డాక్టర్ వచ్చి, సార్ పేషెంట్కి మెలకు వచ్చింది, పైగా ఏవండి ఏవండి అని కలవరిస్తుంది, ఎవరాయన త్వరగా ఆయన వస్తే పేషెంటు మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పడంతో ఇక రాజైతే పరుగు పరుగున లోపలికి వెళ్తాడు. రాజ్ కావ్య చెయ్యి పట్టుకోవడంతో ఒక్కసారిగా కావ్య కళ్ళు తెరిచి ఏవండి అని అనడంతో కళావతి నా నుంచి నా నుంచి దూరపైపోతావని ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా? అసలు నువ్వు లేకుండా నేను ఎలా బ్రతుకుతా అనుకుంటున్నావు అని చెప్పి రాజైతే కావ్యని దగ్గరికి తీసుకుంటాడు. ఇలా కావ్య రాజులిద్దరి మధ్యలో ఇంతవరకు ఉన్న అగాధాలన్నీ తొలగిపోయి ఒక్కటైపోతారు. ఇదంతా కూడా రానున్న ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.